కాదు, రైతు ముసుగులో వచ్చి అక్కడ
ఇప్పుడు హైడ్రా బాధితులు మీరు చూసిండ్రు, కాంగ్రెస్ పార్టీ పట్టించుకోకపోతే తెలంగాణ భవన్కు హైడ్రాబాదితులు వందల మంది ఆడికి వచ్చిండ్రు. మరి అట్లాగే ఇక్కడ మమ్మల్ని కాంగ్రెస్ పార్టీ నాశనం చేస్తుంది, మా భూములు గుంజుకుంటున్నారు అని చెప్పి రైతులు ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, ఫోన్లు చేసినప్పుడు ఎత్తకూడదా? మేము మాట్లాడకూడదా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫోన్ చేస్తే కూడా ఎత్తుతాము, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చేస్తున్నారు, మాకు కూడా ఇట్లా ఇబ్బంది అవుతున్నది అని చెప్పి పాపం చెప్పుకునికే వాళ్ళు కూడా నామూషి పడుతున్నారు. కానీ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కండువా వేసుకొని తిరగనికే భయపడుతున్నారు. ఎందుకంటే వీళ్ళు రాసిచ్చినటువంటి 6 గ్యారంటీ అది ఒకటి మంచిగా పత్రం పెట్టుకున్నారు లోపల. కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు పోతే దాన్ని తీసి మూతి మీద చూపించేటట్టున్నారు, చూస్తున్నారు, భయపడుతున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఊళ్ళలో తిరగాలంటే ఇప్పుడు రేపు ఎలక్షన్లు చూడండి, రేపు ఎలక్షన్లు వస్తే కాంగ్రెస్ కండువా వేసుకొని అడగరు వాళ్ళు ఓట్లు, నేను ఒట్టి అని నిలబడ్డా అని చెప్పి ఓట్లు అడిగేటటువంటి పరిస్థితికి కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి అంత ఘోరంగా దిగజారిపోయింది. మాట్లాడడం అనేటటువంటిది ఎవ్వరు ఫోన్ చేసినా మేము ఎత్తుతాం, మేము ప్రజాసేవలో ఉన్నాము, ఖచ్చితంగా మాట్లాడతాము. ఈ పార్టీ ఆ పార్టీ అనేది ఏ పార్టీ వాళ్ళు ఎత్తినా పార్టీలకు సంబంధం లేని వాళ్ళు ఫోన్ చేసినా కానీ మేము ఫోన్ చెప్పి అక్కడ వదిలేసేసి ఇక్కడ వచ్చి Kodangal లోపల వీళ్ళు ఇప్పుడు రైతులు భూముల మీదనే ఆధారపడి వాళ్ళ జీవితమే ఆ భూముల మీద ఉంది. మీలాగా రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు కాదు వాళ్ళంతా. రియల్ ఎస్టేట్ చేసి ఇప్పుడు 50 లక్షలకు కొని నెక్స్ట్ కోటికి అమ్మేటోళ్ళు కాదు. వాళ్ళు దాంట్లో విత్తనం వేసుకొని కలిసి కోసి దాని మీద బతికేటటువంటి వాళ్ళు, వాళ్ళకి ఎంత అటాచ్మెంట్ ఉంటుంది చెప్పు భూమి మీద. భూమి మీద ఇప్పుడు భూమి పోతే వాళ్ళ బతికే పోయినట్లు ఆలోచన చేస్తారు. అటువంటి వాళ్ళని ఎంత సంజాయించాలి అసలు? దగ్గరికి తీసుకొని మంచిగా సంజాయిస్తే ఇది చాలా చిన్న సమస్య. ఇప్పటికైనా కానీ ముఖ్యమంత్రి గారు నేను కోరేది ఏంటంటే, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు ప్రజలందరూ కూడా తిరస్కరిస్తున్నారు అనేది అర్థమైపోయింది. ఎందుకంటే ఇప్పుడు కలెక్టర్ గారు 2 కిలోమీటర్ల దూరం లోపల లగచర్ల గ్రామం లోపల గ్రామ సభ పెట్టారు. పెట్టినప్పుడు ఏంటంటే ప్రజలు ఎవ్వరు రాలేరంటే ఏమర్థం దాన్ని? ప్రజలకు ఇష్టం లేదు అనేటటువంటిది తెలిసిపోతుంది కదా. మరి అదే నివేదిక కలెక్టర్ కూడా రాసి పంపించేది ఉండే, గవర్నమెంట్ కూడా ఏం చేయాలంటే, అరే మనం గ్రామ సభ పెట్టినా ఇక్కడ ఎవరు కూడా రైతులు వస్తలేరంటే రైతులకు ఇష్టం లేదు అనేటటువంటిది అర్థం చేసుకొని నెక్స్ట్ ఏం చేయాలనేటటువంటిది ఆలోచన చేయాలా. అదే కాకుండా ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి నిఘా వ్యవస్థ ఏం చేస్తుంది, పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? పోలీసులు ఇట్లా ఇప్పుడు అంతకుముందే గతంలో ఒక నెల క్రితమే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ మండలాధ్యక్షుడిని అక్కడ బంధించారు. మరి ఈ సంఘటనలు ఇవన్నీ జరుగుతుంటే కూడా నెక్స్ట్ ఏం జరుగుతుందో ఎట్లా చేయాలా అనేటటువంటిది ఆలోచన లేకుండా ఎట్లా, ఇది నిజంగా చెప్పాలంటే ఇది గవర్నమెంట్ ఫెయిల్యూరు, రేవంత్ రెడ్డి గారు ఫెయిల్యూరు. మీరెంతమంది మీద కేసులు పెట్టినా ఎంతమందిని జైళ్లకు పంపించినా భయపడేటటువంటి ప్రసక్తి లేదు. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడుతుంది, మిమ్మల్ని రాజకీయంగా బట్టలు ఊడదీస్తుందని చెప్పి తెలియజేస్తాను.
సార్, ముఖ్యంగా
రెడ్డి గారిని అరెస్ట్ చేయొచ్చు, రేపు ఇంకొకరిని చేయొచ్చు, ఎంతమందిని అరెస్టు చేసినా కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ప్రజల తరపున ఉంటుంది, ఎండగడుతుంది. ఇప్పుడు వాళ్ళ కాల్ డేటా కూడా తీస్తే కూడా ఎవరెవరు అనేటటువంటిది వస్తుంది. ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కాకుండా వేరే పార్టీలో లేరా?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఉంటారు. ప్రజలు అనేటటువంటి వాళ్ళు, రైతులు అనేటటువంటి వాళ్ళు కొంతమంది స్వచ్ఛ అంటే ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉంటారు, కొంత పార్టీ సింపతి ఉంటారు, వేరే వేరే పార్టీ కాంగ్రెస్కు ఉండొచ్చు, బీజేపీకి ఉండొచ్చు, బీఆర్ఎస్కు ఉండొచ్చు, అన్ని పార్టీలకు ఉంటారు. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా భూములు ఉంటాయి కదా, మరి వాళ్ళని కూడా ఇంకా చూడాలి కదా, మరి వాళ్ళ కాల్ డేటా కూడా ఇంకా తీయండి, మరి అందరిని అరెస్ట్ చేయండి. మీరు ఇట్లా అంతేకాకుండా నేను నిన్న మాట్లాడుతుంటే ఒక ఆయన చెప్తున్నాడు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళను పోయి కరెంటు బంద్ చేసి, ఇంటర్నెట్ బంద్ చేసి, ఏదో మొత్తము నక్సలైట్లను తీసుకొచ్చినట్లు మధ్యరాత్రిలో 1 గంట 2 గంటలకు తీసుకొస్తున్నారంటే ఏం జరుగుతున్నది అక్కడ? అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా తండాల వాళ్ళు కావచ్చు, గ్రామాల ప్రజలందరూ కూడా భయభ్రాంతులతోటి ఎప్పుడు పోలీసు వాళ్ళు వస్తారో మమ్మల్ని ఎవరు పట్టుకపోతారని చెప్పి భయభ్రాంతులతోటి బతుకుతూ ఉన్నారు. వాళ్ళని తీసుకొస్తున్నారు. తీసుకొచ్చేసేసి ఇప్పుడు అందులో కొంతమంది ఉద్యోగస్తులు కూడా ఉన్నారంట. నిన్న నాకు ఒక పిల్లగాడు చెప్తున్నాడు, పంచాయతీలో ఏదో ఇప్పుడు సెక్రటరీగా, విలేజ్ సెక్రటరీగా పనిచేస్తున్నారంట. ఆ పిల్లగాడు లేనే లేడంటాడ. ఆ పిల్లగాడు లేనే లేడు. వాళ్ళ కుటుంబ సభ్యులు రైతులు ఎవరో ఉండి అక్కడ ఉంటే ఆ పిల్లగాన్ని తీసుకొచ్చిండ్రంట. అరే నేను లేను, మీరు పెట్టినటువంటి సర్వేనే నేను సర్వే చేయడానికి పోయినా రాత్రి 8 గంటలకు 9 గంటలకు వచ్చిన, మా కుటుంబ సభ్యులు రైతులు అక్కడ ఉండి ఉంటారు, వాళ్ళ దాన్ని పెట్టి నన్ను తీసుకొస్తే ఎట్లా అని చెప్పి ఆ పిల్లగాడు ఏడుస్తున్నాడు. ఆ ఉద్యోగంకి ఏంది? కాబట్టి ఆలోచన చేయాలి ముఖ్యమంత్రి గారు. ఇప్పటికైనా కానీ భేషజాలకు పోకూడదు. రైతులను ఒప్పించి మీరు పరిశ్రమలకు బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకం కాదు, కానీ ఎటువంటి పరిశ్రమలకు వ్యతిరేకం అంటే అక్కడ పొల్యూషన్ వచ్చేటటువంటి పరిశ్రమలు.